జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
చేతిలో కంచం సంకల బిడ్డ ఊరు వాడతో కదిలిన వాళ్ళు,
ఊరు వాడతో కదిలిన వాళ్ళు, ఊరు వాడతో కదిలిన వాళ్ళు,
చీమల దండై ఉరికిన వాళ్ళు, పాముల కూరలు బీకిన వాళ్ళు,
ఎర్ర జెండ గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
ఒకటై రెండై వందలు వేలై కాలే కడుపులో ఆకలి పోరై,
కాలే కడుపులో ఆకలి పోరై, కాలే కడుపులో ఆకలి పోరై,
ఆకలి ముందు దోపిడి కోటలు కూలిపోవుట ఖాయమన్నారు. ఎర్ర జెండా
గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
లాఠీలైనా తూటాలైనా ఉద్యమాలని కాపలేరని,
ఉద్యమాలని కాపలేరని, ఉద్యమాలని కాపలేరని,
గుండెకే గుండెనిచ్చిన వాళ్ళు, రక్తపు ముగ్గులు పోసిన వాళ్ళు,
ఎర్ర జెండ గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
రాబందుల కత్తివేట్లకు రాలిపోయిన మొగ్గలు వాళ్ళు,
రాలిపోయిన మొగ్గలు వాళ్ళు, రాలిపోయిన మొగ్గలు వాళ్ళు,
కష్టజీవుల ఐక్యత కోరి నేల కొరిగిన మందారాలు,
ఎర్ర జెండ గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
కమ్యూనిస్టు యోధులయమ్మ, పోరాటాల వీరులయమ్మ,
ఎర్ర జెండ గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు.